Hi friends, praise the Lord. ఈరోజు ఈ వీడియోలో రోషం కలిగిన దేవుని మంట మండించిన ఏలీయా ప్రవక్త గురించి తెలుసుకుందాం. ఏలీయా ప్రవక్త గురించి 1 రాజులు 17 నుంచి 2 రాజులు 2వ అధ్యాయం వరకు కనిపిస్తుంది. ఇంకొక ప్రాముఖ్యమైన విషయం ఏంటి అంటే, చావును రుచి చూడలేదు, దేవునితో సజీవంగానే వెళ్ళిపోయాడు. ఇక ఏలీయా యొక్క జీవితం గురించి తెలుసుకుందాం. గిలాదు కాపురస్తుల సంబంధి తిష్బీయుడైన ఏలియా. తిష్బీ అనే ప్రాంతంలో పుట్టినవాడు ఏలియా. ఏలియా దేవుని యందు భయభక్తులు కలిగిన వ్యక్తి. దేవుని యందు విశ్వాసం, విధేయత కలిగి ఎడతెగక ప్రార్థించే వ్యక్తి. జీవం కలిగిన దేవుని మాట, దేవుని వాక్కును చెప్పడంలో వెను తిరగనివాడు. ఇశ్రాయేలీలను అహాబు రాజు పరిపాలిస్తున్న కాలంలో దేవునికి విరోధంగా చెడు నడతలు నడుస్తూ, విగ్రహాలను పూజిస్తూ, విగ్రహాలకు బలిపీఠాలు కట్టిస్తూ ప్రజలను విగ్రహాలు ఆరాధించేలా చేశారు. దేవుడైన యెహోవాకు కోపం పుట్టించారు. అయితే దేవుడైన యెహోవా ఏలీయా ప్రవక్తను అహాబు రాజు దగ్గరికి పంపించి దేవుని మాట చెప్పమని చెప్పాడు. ఏలీయా ప్రవక్త అహాబు రాజు దగ్గరికి వెళ్ళి, యెహోవా జీవంతోడు, నా మాట ప్రకారం ఈ సంవత్సరాలలో మంచైనా వర్షమైనా పడదు అని ప్రకటిస్తాడు. తర్వాత యెహోవా వాక్కు ఏలియాకు ప్రత్యక్షమై, నువ్వు ఇక్కడ ఉండకుండా తూర్పు వైపునకు పోయి యోర్దానుకు ఎదురుగా ఉన్న కెరీతు వాగు దగ్గర దాగి ఉండమని చెప్తాడు. ఎందుకంటే యెజబెలు రాణి అప్పటికే దేవుని ప్రవక్తలను చంపిస్తుంది. అందుకని దేవుడైన యెహోవా ఏలీయా ప్రవక్తను తప్పిస్తాడు. దేవుడైన యెహోవా ఏలియాకి కాకుల ద్వారా ఆహారం తెచ్చేలా నేను ఆజ్ఞాపించాను, అలానే నువ్వు కెరీతు వాగునీళ్లు తాగుతూ ఉండమని ఏలియాకి చెప్తాడు. అలా దేవుని మాట విని కెరీతు వాగు దగ్గర నివసించాడు. కాకులు ఉదయం మరియు సాయంత్రం రొట్టెను మాంసాన్ని అందించేవి. కెరీతు వాగునీరు తాగేవాడు ఏలియా. కొంతకాలం అయిన తర్వాత దేశంలో వర్షం లేక కెరీతు వాగునీరు కూడా ఎండిపోయాయి. అప్పుడు యెహోవా వాక్కు ఏలియాకు ప్రత్యక్షమై, నువ్వు సీదోను పట్టణపు సంబంధమైన సారెపాతు అనే ఊరికి పోయి అక్కడ ఉండు, నిన్ను పోషించడానికి అక్కడ ఒక విధవరాలికి సెలవిచ్చాను అని అంటాడు. అందుకు ఏలియా దేవుని మాట విని సారెపాతు అనే పట్టణపు గవిని దగ్గరికి వస్తుండగా అక్కడ ఒక విధవరాలు కట్టెలేరుకుంటుంది. ఆమెను పిలిచి ఏలియా ప్రవక్త తాగడానికి కొంచెం నీళ్లు తెమ్మని అడుగుతాడు. ఆమె నీళ్లు తేవడానికి వెళ్తుండగా ఆమెను పిలిచి నాకొక రొట్టె ముక్కను కూడా తీసుకొని రమ్మని చెప్తాడు. అందుకు ఆమె, నీ దేవుడైన యెహోవా జీవంతోడు, తొట్టెలో పట్టెడు పిండియు బుడ్డిలో కొంచెం నూనె మాత్రమే నా దగ్గర ఉంది, కానీ అప్పం ఒక్కటి కూడా లేదు. మేము చావకముందు నేను ఇంటికి వెళ్ళి నేను నా బిడ్డ ఆ అప్పము తిని చనిపోవాలని పుల్లలేరుకోవడానికి వచ్చాను అని అంటుంది. అప్పుడు ఏలియా ఆమెతో, భయపడకు, పోయి నేను చెప్పినట్టు చెయ్యి. అయితే మీరు చేసుకునే అప్పంలో నాకు ఒక చిన్న అప్పం చేసి మొదట నా దగ్గరికి తీసుకొని రా, తర్వాత నువ్వు నీ బిడ్డ అప్పములు చేసుకోండి. భూమి మీద యెహోవా వర్షం కురిపించే వరకు ఆ తొట్టెలో ఉన్న పిండి తక్కువ కాదు, బుడ్డిలో ఉన్న నూనె అయిపోదని ఇశ్రాయేలీల దేవుడైన యెహోవా సెలవిచ్చాడు అని చెప్తాడు. అలా కొంతకాలం గడుస్తుంది. అటు తర్వాత ఆ ఇంటి యజమానురాలైన ఆమె కుమారుడు రోగి అయి ప్రాణం నిలవలేనంత వ్యాధి గలవాడవుతాడు. ఆమె ఏలియాతో, దైవజనుడా, నా దగ్గరికి రావడానికి కారణమేంటి? నా పాపాన్ని నాకు జ్ఞాపకం చేసి నా కుమారుడిని చంపడానికి వచ్చావా అని మనవి చేయగా, అతడు నీ బిడ్డను నా చేతికిమ్మని చెప్పి తానుంటున్న పై గదిలోకి తీసుకుని వెళ్ళి తన మంచం మీద పడుకోబెట్టి దేవునికి ఇలా ప్రార్థించాడు. యెహోవా నా దేవా, నన్ను చేర్చుకున్న ఈ విధవరాలి కుమారుణ్ణి చంపునంతగా ఆమె మీదకి కీడు రాజేసితివా అని మొరపెట్టాడు. అయితే ఆ చిన్నవాని మీద ముమ్మారు అంటే 3 సార్లు చిన్నవాణ్ణి హత్తుకొని చూసి, యెహోవా నా దేవా, నా మొర ఆలకించి ఈ చిన్నవానికి ప్రాణము మరలా రానిమ్ము అని ప్రార్థించగా, దేవుడైన యెహోవా ప్రార్థన ఆలకించి ఆ చిన్నవాని ప్రాణము మరలా రానిచ్చినప్పుడు వాడు బ్రతికెను. అప్పుడు ఏలియా ఆ చిన్నవాడిని తన తల్లికి అప్పగించి, ఇదిగో నీ కుమారుడు బ్రతికాడు అని చెప్పగా, ఆ స్త్రీ ఏలియాతో, ఈ కార్యం చూసిన తర్వాత నీవు దైవజనుడువని, నువ్వు పలుకుతున్న మాట యెహోవా మాట నిజమని నేను నమ్ముతున్నాను అని చెప్పింది. చనిపోవాలి అని అనుకున్న ఆ విధవరాలి జీవితంలో దేవుడు చేసిన గొప్ప అద్భుతం, కరువులో దైవజనుణ్ణి చేర్చుకొని సమృద్ధి కలిగిన ఆహారాన్ని భుజించింది. సైన్యములకు అధిపతియు జీవం కలిగిన దేవుడు తన బిడ్డలను ఒంటరిగా విడిచిపెట్టేవాడు కాదు. అనేక దినములైన తర్వాత కరువు ప్రారంభమైన 3వ సంవత్సరంలో యెహోవా వాక్కు ఏలియాకు ప్రత్యక్షమై, నేను భూమి మీద వర్షం కురిపించబోతున్నాను, నువ్వు వెళ్ళి ఆహాబును దర్శించమని చెప్తాడు. అప్పుడు ఏలియా షోమ్రోనుకు వెళ్తాడు. షోమ్రోనులో వర్షం లేక 3 సంవత్సరాలు బహు కరువు కలిగింది. ఆహాబు తన గృహ నిర్వాహకుడైన ఓబద్యాను పిలిపించి, ఈ ఓబద్యా దేవుని యందు భయభక్తులు కలిగిన వ్యక్తి. యెజబెలు యెహోవా ప్రవక్తలను చంపిస్తుండగా ఒక గుహలో 50 మందిగా, 2 గుహలలో 100 మందిని యెజబెలుకు కనపడకుండా దాచిపెట్టి వారికి అన్నపానాలిచ్చి పోషించాడు. అయితే ఆహాబు మరియు తన గృహ నిర్వాహకుడైన ఓబద్యా దేశంలో సంచరించి చూస్తున్నారు, ఎక్కడైనా ఆహారం దొరుకుతుందేమో అని. ఆహాబు ఒకవైపు, ఓబద్యా ఒకవైపు ఒంటరిగా వెళ్తున్నారు. అయితే ఓబద్యా వెళ్తున్న మార్గంలో ఏలియా ప్రవక్త దర్శనమిస్తాడు. ఏలియా ప్రవక్త ఓబద్యాతో, నేను ఇక్కడున్నానని ఆహాబుకు చెప్పమని చెప్తాడు. దానికి ఓబద్యా, అయ్యా, నిన్ను పట్టుకోవాలని ఆహాబు తన దూతలను అన్ని రాజ్యాలలో వెతికించాడు, అయినా నువ్వు కనిపించలేదు. నేను నీ గురించి నీ దగ్గర నుండి రాజు దగ్గరికి వెళ్తున్న సమయంలోనే యెహోవా ఆత్మ నిన్ను నాకు తెలియని వేరే స్థలానికి నిన్ను కొనిపోతుంది. అప్పుడు నేను పోయి ఆహాబుకు చెప్పిన తర్వాత నువ్వు అతనికి కనపడవు, నేను చెప్పింది అబద్ధం అవుతుంది, అప్పుడు రాజు నన్ను చంపేస్తాడు అని చెప్పి, నీ దాసుడనైన నేను బాల్యం నుండి యెహోవా యందు భయభక్తులు నిలిపిన వాడను. యెజబెలు దేవుని ప్రవక్తలను చంపిస్తుంటే నేను చేసింది నీకు వినబడింది కదా, నేను దేవుని ప్రవక్తలను కాపాడి వారిని పోషించాను అని అందుకు ఏలియా, ఎవని సన్నిధిన నిలబడ్డానో ఇశ్రాయేలీల దేవుడైన యెహోవా జీవంతోడు, ఈరోజు ఆహాబుని కలవాలని చెప్పగా ఓబద్యా ఈ వర్తమానం ఆహాబుకి తెలియజేయగా ఆహాబు ఏలియా దగ్గరకు వస్తాడు.
చెప్తాడు.
ఆహాబు ఏలియాని చూసి, ఇశ్రాయేలీల వారిని శ్రమ పెట్టువాడువు నీవు కావా అని అంటాడు. అందుకు ఏలియా, నేను కాను, నువ్వు యెహోవా ఆజ్ఞలు గైకొనకుండా బయలుదేవతను అనుసరిస్తూ నీ తండ్రి ఇంటి వారందరూ ఇశ్రాయేలీల వారిని పాపం చేయడానికి కారకులై దేవునికి కోపం పుట్టిస్తున్నారు. అయితే అది కాకుండా బయలు ప్రవక్తలను పెంచి పోషిస్తున్నారు. అయితే ఇశ్రాయేలీల దేవుడే నిజమైన దేవుడని నిరూపిస్తాను. నువ్వు ఇశ్రాయేలీల వారందరినీ బయలు ప్రవక్తలలో 450 మందిని, అషేరాదేవి యొక్క ప్రవక్తలు 400 మందిని కర్మేలు పర్వతం దగ్గరికి తీసుకొని రమ్మని చెప్తాడు. ఆ ప్రకారమే ఆహాబు జరిగిస్తాడు. అప్పుడు ఏలియా ప్రజల దగ్గరకు వచ్చి, ఎన్నాళ్ళ వరకు రెండు తలంపుల మధ్య తడబడుతుంటారు? యెహోవా దేవుడైతే యెహోవానే ఆరాధించండి, బయలు దేవుడైతే వాణ్ణి ఆరాధించండి. అంటే కొద్దిసేపు యెహోవాను, కొద్దిసేపు అన్యుల దేవతలను ఆరాధిస్తూ అన్యులు జరుపుకునే పండుగలను అనుసరించి వాటికి విగ్రహానికి బలి అర్పించినవి తింటూ దేవుని నామానికి అవమానకరంగా జీవిస్తున్నారని అర్థం. ఈ మాట చెప్పగానే వారు ఏం మాట్లాడలేకపోయారు. అప్పుడు ఏలియా, యెహోవా ప్రవక్తలలో నేను ఒక్కడినే శేషించి ఉన్నాను, అంటే నేను ఒక్కడినే మిగిలున్నాను అంటున్నాడు. అయితే బయలు ప్రవక్తలు 450 మంది, ఆషేరాదేవి యొక్క ప్రవక్తలు 400 మంది, మొత్తం 850 మంది ప్రవక్తలు ఉన్నారు. రాజుకి ఇలా చెప్తున్నాడు, మాకు 2 ఎడ్లు ఇవ్వండి, వాటిని 2 తునకలుగా చేసి కింద అగ్ని ఏమీ వేయకుండా దానిని కట్టెల మీద ఉంచాలి. తర్వాత మీరు మీ దేవత పేరున ప్రార్థన చేయండి, నేనైతే యెహోవా నామమున ప్రార్థన చేస్తాను. ఏ దేవుడు కట్టెలు తగలబెడతాడో ఆయనే నిజమైన దేవుడు అని ఏలియా అంటాడు. ప్రజలు కూడా ఆ మాటకు అంగీకరిస్తారు. అప్పుడు ఏలియా బయలు ప్రవక్తలను పిలిచి, మీరు ఎక్కువ మంది ఉన్నారు కనుక మీరు ముందు ఎద్దును సిద్ధం చేసి ప్రారంభించండి అని చెప్తాడు. అలా వారు ఎద్దును సిద్ధం చేసి ఉదయం నుంచి మధ్యాహ్నం వరకు బయలా మా ప్రార్థన వినమని బయలు పేరున ప్రార్థన చేశారు. కానీ ఎలాంటి ఉపయోగం అనేది లేదు. తర్వాత వారు చేసిన బలిపీఠం దగ్గర గంతులు వేయడం మొదలుపెట్టారు. మధ్యాహ్నం కాగా ఏలియా, వాడు దేవుడై ఉన్నాడు, పెద్ద కేకలు వెయ్యండి, వాడు ఒకవేళ ధ్యానం చేస్తున్నాడేమో, దూరంగా ఉన్నాడేమో, ప్రయాణం చేస్తున్నాడేమో, నిద్రపోతున్నాడేమో, మీరు ఒకవేళ లేపాలేమో అని అపహాస్యం చేస్తున్నాడు. వారు మరిగట్టిగా కేకలు వేస్తూ రక్తం కారేలా కత్తులతో గాయాలు చేసుకుంటూ సాయంత్రం వరకు ఇలా చేస్తూ వచ్చారు. అయినా సరే ఎలాంటి ఉపయోగం అనేది లేదు. అప్పుడు ఏలియా, ఇక మీరు చేసింది చాలే కానీ నా దగ్గరికి రండి అని చెప్తాడు. అప్పుడు ఆ ప్రవక్తలందరూ ఇంకా ప్రజలందరూ ఏలియా దగ్గరకు వస్తారు. ఏలియా కింద పడేసి ఉన్న యెహోవా బలిపీఠం బాగు చేశాడు. ఈ బలిపీఠం ఎందుకు బాగు చేశాడంటే, ఇంతకుముందు కర్మేలు పర్వతం మీద దేవుని బలిపీఠం ఉండేది. అయితే ఇశ్రాయేలీల రాజులు పరిపాలించిన సమయంలో యెహోవా యందు భయభక్తులు కలిగిన వారు బలిపీఠాన్ని కట్టిస్తూ ఉంటారు. ఇశ్రాయేలీల రాజుల్లో కొంతమంది దేవుని దృష్టిలో చెడు నడత నడిచే వాళ్ళు విగ్రహాలకు అక్కడ బలిపీఠాలు కట్టిస్తూ ఉండేవాళ్ళు. అలా యెహోవా బలిపీఠం అనేది కింద పడేసి ఉంది. అయితే ఏలియా బలిపీఠం బాగు చేసి యాకోబు కుమారులైన 12 మందిని 12 గోత్రాలు లెక్క ప్రకారం 12 రాళ్లను తీసుకొని బలిపీఠం కట్టించి దాని చుట్టూ 2 మానికల గింజలు పట్టినంత లోతుగా కందకం ఒకటి తవ్వించి కట్టెలను క్రమంగా పేర్చి ఎద్దును తునకలుగా కోసి సిద్ధం చేశాడు. అయితే ప్రజలకు ఇలా చెప్పాడు, మీరు 4 తొట్ల నిండా నీళ్లు నింపి ఈ పశుమాంసం మీద పోయమని చెప్తాడు. అలా 4 సార్లు పోయమని చెప్తాడు. 4 తొట్ల నీళ్లు 4 సార్లు అంటే 16 తొట్ల నీళ్లు పశుమాంసం మీద పోశారు. అప్పుడు బలిపీఠం అంతా నీళ్ళమయం అయ్యింది. కందకంలో కూడా నీళ్లు నిండింది. అయితే సాయంకాల సమయంలో నైవేద్యం అర్పించే సమయంలో ఏలియా ఇలా ప్రార్థించాడు, యెహోవా, అబ్రహాము, ఇస్సాకు, ఇశ్రాయేలీల దేవా, ఇశ్రాయేలీల మధ్య నీవు దేవుడై ఉన్నావని, నేను నీ సేవకుడనై ఉన్నానని, ఈ కార్యములన్నీ నీ ద్వారానే నేను చేశానని ఈరోజు కనపరచుము అని యెహోవా నా ప్రార్థన ఆలకించుము అని, యెహోవావైన నీవే దేవుడవై ఉన్నావని, నీవు వారి హృదయములను నీ తట్టు తిప్పునట్లు ఈ జనములకు తెలిసేలా నా ప్రార్థన అంగీకరించుము అని ప్రార్థిస్తుండగా ఆకాశం నుండి అగ్ని దిగి దహనబలి పశువును, కట్టెలను, రాళ్లను, బుగ్గిని దహించి కందకంలో ఉన్న నీటిని ఆరిపోజేసెను. అంతటా అందరూ చూసి యెహోవాయే నిజమైన దేవుడు అని కేకలు వేశారు. అప్పుడు ఏలియా బయలు ప్రవక్తలనందరినీ కీషోను వాగు దగ్గర వధించాడు, అంటే చంపేశాడు. తర్వాత ఏలియా ఆహాబుతో, విస్తారమైన వర్షం వచ్చేలా ధ్వని పుడుతుంది, నువ్వు వెళ్ళి భోజనం చేయమని చెప్తాడు.
ఏలియా కర్మేలు పర్వతం మీదకి వెళ్ళి నేల మీద పడి సాగిలపడి ముఖము మోకాళ్ళ మధ్య ఉంచుకొని ప్రార్థిస్తాడు. ఏలియా 7 సార్లు ప్రార్థించి తన దాసుడిని సముద్రం వైపు చూడమని ప్రార్థన చేసిన ప్రతిసారి చూడమని చెప్పగా 7వసారి వెళ్ళి చూసి, ఇదిగో మనిషి చెయ్యంత చిన్న మేఘం సముద్రం నుండి పైకెక్కుతుంది అని చెప్తాడు. అందుకు ఏలియా తన దాసునితో, నువ్వు అహాబు దగ్గరికి వెళ్ళి వర్షం పడకముందే రథాన్ని సిద్ధపరచమని చెప్పమని చెప్తాడు. అంతలో ఆకాశం మేఘములతో వర్షం కురుస్తుంది. అహాబు వర్షంలోనే తడిసి యెజ్రెయేలుకు వెళ్ళిపోతాడు. యెహోవా హస్తము ఏలియాను బలపరచగా అతడు నడుము బిగించుకొని అహాబు కంటే ముందుగా పరిగెత్తుకుని పోయి యెజ్రెయేలు గుమ్మము దగ్గరికి వచ్చాడు. ఏలియా చేసిన అద్భుతాన్ని, బయలు ప్రవక్తలను చంపిన విషయాన్ని యెజబేలుకు చెప్పగా, యెజబేలు ఏలియాను చంపించాలి అని తన దూతల ద్వారా వర్తమానం అందించింది. ఏలియా తప్పించుకొని పోయి యూదా సంబంధమైన బెయేర్షెబాకు చేరి అరణ్యంలోకి వెళ్ళి బదరీ వృక్షం కింద కూర్చొని మరణాపేక్ష గలవాడై చనిపోవాలనే ఆలోచనలతో, యెహోవా, నా పితరుల కంటే నేను ఎక్కువ వాడను కాదు, ఇంత మట్టుకు నాకు చాలు, ఇంకా నేను భరించలేను, నా ప్రాణాన్ని తీసుకోమని ప్రార్థిస్తాడు. ప్రార్థన చేసి బదరీ వృక్షం కింద నిద్రిస్తుండగా ఒక దేవదూత వచ్చి అతన్ని ముట్టి, నీవు లేచి భోజనం చేయమని చెప్తుంది. అతడు చూసినంతలో అతని తల దగ్గర నిప్పుల మీద కాల్చబడిన అప్పము, నీళ్ల బుడ్డి కనపడెను. కనుక భోజనం చేసి తిరిగి నిద్రిస్తాడు. యెహోవా దూత రెండోసారి వచ్చి అతన్ని ముట్టి, నీ శక్తికి మించిన ప్రయాణము నీకు సిద్ధమై ఉన్నది అని చెప్పగా లేచి భోజనం చేసి బలం పొందుకుంటాడు. 40 రాత్రులు 40 పగళ్ళు ప్రయాణం చేసి హోరేబు పర్వతానికి వచ్చి అక్కడ ఉన్న ఒక గుహలో బస చేస్తాడు. అప్పుడు యెహోవా వాక్కు ఏలియాకు ప్రత్యక్షమై, ఏలియా, నువ్విక్కడ ఏం చేస్తున్నావని అతన్ని అడుగుతాడు. దానికి ఏలియా ప్రవక్త, దేవా, ఇశ్రాయేలీల ప్రజలు నీ నిబంధనను త్రోసేసి నీ బలిపీఠాలను పడగొట్టి నీ ప్రవక్తలను హతం చేశారు. సైన్యములకు అధిపతియు దేవుడునగు యెహోవా కొరకు మహారోషం గలవాడనై నేనొక్కడిని మాత్రమే మిగిలి ఉన్నాను. వారు నా ప్రాణం కూడా తీయాలని చూస్తున్నారు అని మనవి చేశాడు. అందుకు దేవుడు, ఇక్కడి నుంచి వెళ్ళి అరణ్య మార్గమున దమస్కునకు పోయి సిరియా దేశం మీద హజాయేలును పట్టాభిషేకం చేయమని, ఇశ్రాయేలీల వారి మీద రాజుగా నింషి కుమారుడైన యెహూను పట్టాభిషేకం చేయమని చెప్తూ, నీకు మారుగా ప్రవక్తగా ఉండడానికి అబెల్మా హోలావాడైన షాపాతు కుమారుడైన ఎలీషాను పట్టాభిషేకం చేయమని చెప్తాడు. హజాయేలు యొక్క ఖడ్గము తప్పించుకుని వారిని యెహూ హతం చేయును, యెహూ యొక్క ఖడ్గమును తప్పించుకొనిన వారిని ఎలీషా హతం చేయును. అయినను ఇశ్రాయేలీల వారిలో బయలునకు మోకాల్లోనక నోటితో వాటిని ముద్దు పెట్టుకోకుండా 7,000 మంది నాకింకా మిగిలున్నారు. తర్వాత ఏలియా వెళ్ళిన తర్వాత ఏలియాకు షాపాతు కుమారుడైన ఎలీషా కనపడతాడు. ఎలీషా అప్పటికి తన ముందు 12 అరకల ఎడ్ల చేత దుక్కి దున్నిస్తున్నాడు. 12వ అరక తాను తోలుతుండగా ఏలియా అతని దగ్గరికి పోయి ఏలియా యొక్క దుప్పటి ఎలీషా మీద వేయగా ఎలీషా ఎడ్లను విడిచి పరిగెత్తి, నేను వెళ్ళి నా తల్లిదండ్రులకు చెప్పొస్తాను అని చెప్పి వారిని ముద్దు పెట్టుకొని వస్తాను అని చెప్పి తర్వాత నిన్ను వెంబడిస్తాను అని చెప్తాడు. కాడి ఎడ్లను తీసి వధించి వంట చేసి జనులకు వడ్డించి వారు భోజనం చేసిన తర్వాత ఎలీషా లేచి ఏలియా వెంట వెళ్ళి అతనికి ఉపచారం చేస్తున్నాడు. తర్వాత బెన్హదదు ఆహాబుతో యుద్ధం చేస్తాడు. అప్పుడు దేవుని సహాయం ద్వారా ఆహాబు యుద్ధంలో గెలుస్తాడు. అటు తర్వాత ఆహాబు నాబోతు అనే వ్యక్తి యొక్క ద్రాక్ష తోట మీద ఆశపడతాడు. అది దక్కకపోవడంతో యెజబెలు నాబోతుని అన్యాయంగా చంపిస్తుంది. నాబోతుని చంపి ద్రాక్ష తోటని స్వాధీనపరుచుకుంటుండగా యెహోవా వాక్కు ఏలియాకు ప్రత్యక్షమై దేవుని మాటగా ఆహాబు దగ్గరికి వెళ్ళి నాబోతు ద్రాక్ష తోటని స్వాధీనపరచుకోవడానికి అన్యాయంగా నాబోతుని చంపించావు. ఏ స్థలంలో నాబోతు రక్తం కుక్కలు నాకాయో అదే స్థలంలో నీ రక్తం నాకుతాయి. యెజబెలు ప్రాకారం దగ్గర చనిపోతుంది. తన శరీరాన్ని కుక్కలు తింటాయి. ఆహాబు సంబంధికులను కుక్కలు తింటాయని ప్రకటిస్తాడు. ఇలా కొంతకాలానికి ఆహాబు యుద్ధంలో మరణిస్తాడు. ఆహాబు తర్వాత అతని కుమారుడైన అహజ్యా రాజవుతాడు. అహజ్యా షోమ్రోన్లో ఉన్న తన మేడగది కిటికీలో నుండి కింద పడి రోగి అయ్యి అన్యుల దేవత అయిన బయల్జెబూబు దగ్గరికి పోయి దూతలను స్వస్థపడతాడో లేదో విచారణ చేయమని చెప్తాడు. విచారణ చేయమని దూతలను పంపిస్తాడు. అప్పుడు ఏలియా వారికి ఇలా చెప్తాడు, ఇశ్రాయేలీల వారికి దేవుడు లేడని ఎక్రోను దేవత దగ్గర విచారణ చేయడానికి వెళ్తున్నారా? మీ రాజు మంచం మీద నుండి దిగిరాకుండానే చనిపోతాడు అని చెప్తాడు. అప్పుడు ఆ దూతలు రాజు దగ్గరికి వచ్చి ఏలియా చెప్పిన మాట చెప్తారు. అప్పుడు రాజు ఏలియాని తీసుకొని రావడానికి 50 మందికి అధిపతి అయిన ఒకడిని, మిగిలిన ఆ 50 మందిని ఏలియా దగ్గరికి 2 సార్లు పంపిస్తారు. కానీ దైవజనుణ్ణి గౌరవించకుండా దౌర్జన్యంగా మాట్లాడినందున ఆకాశం నుండి అగ్ని దిగివచ్చి వారిని దహించెను. రాజు మూడవసారి అధిపతిని 50 మందిని పంపగా మూడవసారి వచ్చిన ఆ అధిపతి గౌరవంగా దైవజనునితో దయగా మాట్లాడి ఏలియాను రాజు దగ్గరికి తీసుకుని వెళ్తాడు. రాజు దగ్గరికి వచ్చిన ఏలియా దేవుని మాటగా విచారణ చేయడానికి ఇశ్రాయేలీల మధ్య దేవుడు లేడని ఎక్రోను దేవత దగ్గరికి విచారణ చేయడానికి వెళ్తారా? నువ్వు మంచం మీద నుండి దిగకుండానే మరణిస్తావు అని చెప్పి వెళ్ళిపోతాడు. అలానే అహజ్యా రాజు మంచం మీద నుండి దిగి రాకుండానే చనిపోతాడు. యెహోవా సుడిగాలి చేత ఏలియాను ఆకాశానికి ఆరోహణం చేయించబో కాలమునకు ఏలియా ఎలీషాతో ఇలా చెప్తాడు, ఎలీషా, యెహోవా నన్ను బేతేలుకు వెళ్ళమని సెలవిచ్చాడు, కనుక నువ్విక్కడే ఉండు అని అంటాడు. అందుకు ఎలీషా, యెహోవా జీవంతోడు నీ జీవంతోడు, నేను నిన్ను విడవను అని చెప్పగా వారిద్దరూ బేతేలు ప్రాంతానికి ప్రయాణం చేస్తారు. బేతేలుకు వెళ్ళగా దేవుని ప్రవక్తల యొక్క శిష్యులు ఎలీషా దగ్గరికి వచ్చి, ఈరోజు నీ గురువు పరమునకు తీసుకొని పోవునని నీకు తెలియదా? అంటే ఆకాశానికి ఆరోహణం అవుతున్నాడని నీకు తెలియదా అని అంటారు. దానికి ఎలీషా, అది నాకు తెలుసు, మీరు ఊరుకొని ఉండండి అని అంటాడు. తర్వాత ఏలియా ఎలీషాతో, యెహోవా నన్ను యెరికో పొమ్మని సెలవిచ్చాడు, కనుక నేను యెరికో పట్టణానికి వెళ్తాను, నువ్వు ఇక్కడే ఉండమని చెప్తాడు. దానికి ఎలీషా, యెహోవా జీవంతోడు నీ జీవంతోడు, నేను నిన్ను విడవను అని చెప్పి వారిద్దరూ యెరికో పట్టణానికి వెళ్తారు. అంతలో యెరికో పట్టణంలో ఉన్న దేవుని ప్రవక్తల యొక్క శిష్యులు ఎలీషా దగ్గరికి వచ్చి, ఈరోజు నీ గురువు పరలోకానికి తీసుకొని పోవునని నీకు తెలియదా అని అంటారు. అందుకు ఎలీషా, నాకు తెలుసు, మీరు ఊరుకొని ఉండండి అని చెప్తాడు. అంతటా ఏలియా ఎలీషాతో, యెహోవా నన్ను యొర్దానుకు వెళ్ళమని సెలవిచ్చాడు, కనుక నువ్వు ఇక్కడే ఉండమని చెప్తాడు. దానికి ఎలీషా, నేను నిన్ను విడవను అని ఏలియాకి చెప్పగా వారిద్దరూ యొర్దాను ప్రాంతానికి వెళ్తారు. అక్కడ దేవుని ప్రవక్తల శిష్యులలో 50 మంది దూరంగా నిల్చొని చూస్తున్నారు. అప్పుడు ఏలియా ఎలీషా యొర్దాను నది దగ్గర నిల్చున్నారు. అప్పుడు ఏలియా తన దుప్పటి తీసుకొని మడత పెట్టి నీటి మీద కొట్టగా అది యువతలకి అవతలకి విడిపోయెను. కనుక వారిద్దరూ పొడి నేల మీద నడుచుకుంటూ దాటిపోయారు. వారు దాటిన తర్వాత ఏలియా ఎలీషాతో, నేను నీ యొద్ద నుండి తీయబడకముందే, అంటే నీ యొద్ద నుండి వెళ్ళిపోకముందే నీకోసం నేనేం చేయాలని కోరుకుంటున్నావో దాన్ని అడగమని అంటాడు. అందుకు ఎలీషా సిరి సంపదలు అడగలేదు, లోకానుసారమైనది ఏది అడగలేదు, కానీ ఏలియాకు కలిగిన ఆత్మలో 2 పాళ్ళు నా మీదకి వచ్చినట్లు దయచేయమని అంటాడు. అందుకు ఏలియా, నువ్వు అడిగింది కష్టతరంగా ఉంది, అయితే నేను నీ దగ్గర నుండి తీయబడుతున్నప్పుడు లేదా కొనిపోతున్న సమయంలో నీకు నేను కనపడితే ఆ ప్రకారమే లభిస్తుంది, ఒకవేళ నేను కనిపించకపోతే అలా జరగదు అని వెళ్తూ మాట్లాడుతుండగా ఇదిగో అగ్నిరథములు అగ్నిగుర్రాలు కనపడి వీరిద్దరిని, అంటే ఏలియాను ఎలీషాను వేరు చేసెను. అప్పుడు ఏలియా సుడిగాలి చేత ఆకాశానికి ఆరోహణమయ్యాడు. ఇలా మరణం రుచి చూడకుండా దేవుని దగ్గరికి వెళ్ళాడు ఏలియా. మళ్ళీ ఏలియా ప్రవక్త ఆకాశం నుండి భూమి మీదకి వచ్చి సహజ మరణం పొందుతాడు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఏలియా దేవుని యందు రోషం కలిగి జీవించాడు. ప్రార్థనను విడవకుండా దేవుని చెప్పిన ప్రతి మాట విన్నాడు. ఏలియా యొక్క ప్రార్థనా జీవితం, చేసిన అద్భుతాలు, ఎలీషా ఏలియాకు నమ్మకంగా ఉన్నాడు కాబట్టి రెండు పాళ్ళ ఆత్మ అనేది ఎలీషా మీదకి దిగి వచ్చింది. ఏలియా దేవుని యందు రోషం కలిగి జీవించాడు.
ఇలా మరణం రుచి చూడకుండా దేవుని దగ్గరికి వెళ్ళిపోయాడు ఏలియా. ఇదండి ఏలియా యొక్క జీవితం గురించి.